సిపి సజనార్ గారు చెప్పినట్టు ఈరోజు ఐబొమ్మ అనే వెబ్సైట్ని దానికి సంబంధించిన వ్యక్తుల్ని పట్టుకోవడం అనేది తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ చాలా హైదరాబాద్ పోలీస్కి అండ్ తెలంగాణ పోలీస్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి తెలుగు ఫిలిం ఛాంబర్ అండ్ హైదరాబాద్ పోలీస్ త్రీ మంత్స్ బ్యాక్ మీ అందరికీ తెలుసు ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి అడగగానే అప్పుడు సివి ఆనంద్ గారి ఆధ్వర్యంలో ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక ప్రెస్ మీట్ చేయడం జరిగింది అప్పుడు నార్త్ నుంచి ఎక్కడెక్కడి నుంచి ఉన్న వాళ్ళని పట్టుకొని ఒక మెసేజ్ పంపించారు పోలీస్ డిపార్ట్మెంట్ ఇలాంటి ఇల్లీగల్ పనులు చేస్తే మీరు ఎక్కడున్నా పట్టుకుంటామన్నప్పుడు ఈ ఐబొమ్మ నుంచి ఇందాక కమిషనర్ గారు చెప్పారు ఛాలెంజ్ విశారు సో పోలీస్ డిపార్ట్మెంట్ తలుచుకుంటే మీరు ఎక్కడున్నా ఇలాంటి ఇలాంటి ఇల్లీగల్ పనులు చేసి అటు సొసైటీకి ఇటు గవర్నమెంట్కి ఇటు ఫిలిం ఇండస్ట్రీకి మీరు ఇలాంటి తప్పు పనులు చేసినప్పుడు డిపార్ట్మెంట్ మీరు ఎక్కడున్నా తీసుకుని వస్తుంది అలాగే తెలుగు ఫిలిం ఛాంబర్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఈ పైరసీ దాని మీద ఎప్పటి నుంచో మేము పోరాటం చేస్తూనే ఉన్నాము సో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ తెలంగాణ గవర్నమెంట్ అలాగే ఇండియన్ గవర్నమెంట్ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ పైరసీ దాని మీద చట్టాలు తీసుకొచ్చి ఎక్కడ ఇంకా ఫర్దర్గా ఇలాంటి జరిగినప్పుడు చాలా సివియర్గా ఉంటుంది అని మీ అందరికీ ఈ పైరసీ చేసే వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నాం అలాగే ఇందాక కమిషనర్ గారు చెప్పారు ఇది ఓన్లీ పైరసీ లాగానే చూడకండి మీరు ఎవరైతే ప్రేక్షకులు ఫ్రీగా వస్తుంది కదా చూస్తున్నామని అనుకుంటున్నారు దీని వెనకాల ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రతి సినిమాకి ఎంతో కష్టం ఉంటుంది మీ ఇంట్లో ఏదో చైన్ పోయినప్పుడు మీ ఇంటిల్లి పాది ఒక షేక్ అవుతారు గోల్డ్ చైన్ పోతే అలాగే ఇది మాది మా వస్తువు ఏదైనా ఇలా దొంగతనంలో మీరు చూసినప్పుడు మాకు ఎలాంటి పెయిన్ ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి ఇలాంటి ఇల్లీగల్ని మీరు ఎంకరేజ్ చేసినప్పుడు ఏదో ఒక రోజు మీ కుటుంబంలో సభ్యులు ఇలా ఇల్లీగల్ దాంట్లో ఇరుక్కొని మీ కుటుంబం కూడా బాధపడే రోజు తప్పకుండా మీరు చూస్తూనే ఉంటారు దయచేసి ఇలాంటి ఇల్లీగల్ వెబ్సైట్స్ని కానీ ఇలా అన్ అఫిషియల్గా సినిమాలని చూడడం కానీ మానేసి మీకు ఎలాగో మేమే ప్రొవైడ్ చేస్తున్నాం నాలుగు వారాల్లో ఐదు వారాల్లో ఓటీటీలో చూసేలాగా సో గుడ్ క్వాలిటీ మీకు ఫోర్ వీక్స్ ఫైవ్ వీక్స్లో థియేటర్లో చూడని వాళ్ళకి సినిమాలు సిద్ధంగా ఉంటున్నాయి అక్కడ చూడండి ఇలాంటి ఇల్లీగల్ దాన్ని ఎంకరేజ్ చేయకండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం చాలా సంవత్సరాలు బట్టి ఈ పైరస్ అనే మహమ్మారిని ఆ బారిన పడ్డా ఎలా తప్పించుకోవాలి ఎలా బయటపడాలి అని చాలా వర్రీ అవుతుండేవాళ్ళం ఇది ఫిల్మ్ ఇండస్ట్రీ మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు ఇది ఏ ఒక స్టార్స్తో పెద్ద డైరెక్టర్లతో పెద్ద నిర్మాలతో కాదు ఇది ఒక లైట్ బాయ్ దగ్గర నుంచి చిన్న మేకప్ మ్యాన్ దగ్గర నుంచి థియేటర్స్ దగ్గర గేట్ కీపర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నారు ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్రంగా వచ్చి దోచుకుంటుంటే దౌర్జన్యంగా వాడు ఎదురు సవాళ్ళు విసురుతుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి సో ఇలాంటి వాటికి మార్గం ఏమిటి ఎలా బయటపడాలి అనే దాని మీద తర్జన భర్జన పడుతున్నటువంటి సమయంలో గత కమిషనర్ సివి ఆనంద్ గారు ఆధ్వర్యంలోను అప్పుడు ఎస్పీ కవిత గారు శ్రీనివాస్ గారు వీళ్ళ అలాగే ఆయన వెళ్ళిపోయిన తర్వాత దాని తర్వాత మళ్ళీ ఇది ఇలాగే ఉంటుందా ఇలాగే కుంటుపడిపోతుందా పడిపోతుందా ఇలాగే తెరమరుగైపోతుందన్న సమయంలో సినిమా ఇండస్ట్రీ గురించి సినిమా కష్ట నష్టాల గురించి బాగా తెలిసినటువంటి అన్ని రకాలుగా కాజివడపోసినటువంటి ఎంతో కన్సర్డ్ ఉన్నటువంటి వ్యక్తి మన సిపి సజ్జనార్ గారు ఆయన చూపించిన చొరవకి ఆయన కసిస్టెంట్ ట్రయల్స్కి మిగతా ఆఫీసర్స్ అందరూ సహకరించడానికి దానికి ఈ రోజున ఎవరైతే ఛాలెంజ్ ఏ పైరేట్ అయితే కనుక ఛాలెంజ్ విసిరేయడో డబ్బుంటే చూసుకోండి అతన్ని ఈ రోజున పట్టుకోవడానికి వారి వారు సహకరించారు అది వారి మనస్ఫూర్తిగా వారిని వారికి సహకరించిన శ్రీ కవిత గారిని శ్రీనివాస్ గారిని ఇతర మహేష్ వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా పరిశ్రమ తరపు నుంచి నా తరపు నుంచి నా అభినందనలు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తారు సందర్భంగా అండ్ ఆ తర్వాత ఇది ఇలాగే ఆగిపోకుండా కొనసాగే విధంగా పరిశ్రమ ఒక్కటిగా ఉంటూ ఆ రోజు సినిమా తీసేవా రిలీజ్ అయిపోయింది దానికి మన బాధ లేదనుకోకుండా అనుకోకుండా ప్రతి ఒక్కరిని కూడా ఇది మన పరిశ్రమ ఇక్కడ ఎంతో లబ్ధి పొందాము దీనివల్ల మనం అభివృద్ధిలోకి వచ్చాము దీన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరికి ఉందని ఒక సంఘటితంగా ఒక్కటై పోలీసు వారిని ఆశ్రయించి వాళ్ళ సహకారం తీసుకుంటూ వాళ్ళకి మనం కాంప్లిమెంట్ చేస్తూ ఇలా ఒకరొకరు సమయం పరుచుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఏదో రోజుకి ఇది రూపు మాపడానికి మన ప్రయత్నం మనం చేయొచ్చు అండ్ ఇది ఈ రోజున గ్రేట్ అచీవ్మెంట్ ఈ ఐ బొమ్మ నిర్వాహకుడిని పట్టుకోవటం అలాగే లాస్ట్ టైం మెడ్రాస్ తమిళ్ బ్లాస్టర్స్ అని అతన్ని పట్టుకోవటం అలాగే లాస్ట్ టైమ్ మనకి సిబి ఆనంద్ గారు చెప్పిన దాని ప్రకారం ఒక ఇరవై రెండేళ్ల కుర్రవాడు ఇంటర్మీడియట్ చదివిన కుర్రవాడు బీహార్ నుంచి వాడు దాదాపుగా ఎన్నో వందల సినిమాలు వాడు పైరసీ చేసి ఎంతో పెద్ద నష్టం కలిగజేశాడు ఈ సంవత్సరం ఆరంభంలో కూడా దిల్ రాజు గారి గేమ్ చేంజర్ దగ్గర నుంచి తండేలే సినిమా కానీ ఇలాగ కింగ్డమ్ అనే సినిమా ఓజీ ఇలాంటివన్నీ కూడా దీన్ని బాధపడి చాలా పెను నష్టం జరిగింది మేము పెద్ద రాజమౌళి గారు చాలా పెద్ద సినిమా తీయబోతున్నారు ఆయన అలాంటి వ్యక్తి మూలంగా మన తెలుగు సినిమా ఖ్యాతి ఖండాంతరాలకి వెళుతుంది అలాంటి జరుగుతున్నప్పుడు ఇది పెను సవాల్గా ఉంటుంది పెను ముప్పుగా ఉంటుంది కూడా మనకి సో మమ్మల్ని అర్థం చేస్తున్నారు మా బాధను అర్థం చేసుకున్నారు ఇవన్నీ సాధించాల్సింది ప్రభుత్వాలు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లు సో వాళ్ళు చేసి చక్కచక్కగా చేసి ఎంతో సమర్థవంతంగా ఈ ఇది రాబట్టినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి తెలియజేసుకున్నాను జై హింద్ అందరికీ నమస్కారం అండి మొట్టమొదటిగా సజ్జనార్ గారికి అంతకు ముందు సివి ఆనంద్ గారికి ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫ్ హైదరాబాద్ అండ్ తెలంగాణకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి ఇది సినిమాలో సూపర్ హిట్ సీన్ లా ఉందండి విలన్ ఛాలెంజ్ చేస్తే హీరోలు విత్ ఇన్ టూ మంత్స్ తీసుకెళ్లి వెనక అలా వేయడం అన్నది బస్మాసుర్ హస్తం లాగా తన తన తనే చేయబెట్టుకున్నాడు డోంట్ మెస్అప్ విత్ పోలీస్ బీ కేర్ఫుల్ ఏం మాట్లాడతారు ఏం చేస్తారు అన్నది చాలా గట్టిగా చెప్పారు సజ్జనార్ గారు అండ్ ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఒకటే చెప్పదలుచుకున్నా అండి నథింగ్ ఈజ్ ఫ్రీ మనకి జీవితంలో జరిగే దొరికే ఏ వస్తువు కానీ ఏ విషయం కానీ ఉచితంగా రాదు దాని వెనకాల హిడెన్ కాస్ట్ ఉంటది ఆ హిడెన్ కాస్ట్ చాలా భయంకరంగా చాలా దారుణంగా చావు వరకు తీసుకెళ్లే వరకు ఉంటుంది సినిమాలు ఏముంది ఉంది ఫ్రీగా చూస్తున్నాం కదా అంతే కదా దీంట్లో పెద్దది ఉంది అనుకుంటున్నారు బట్ ఆ పైరసీ సినిమాలు చేసే వాళ్ళు ఏమీ సంఘసేవ చేయట్లేదండి వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు అంత పెద్ద పెద్ద వెబ్సైట్లు అంత పెద్ద పెద్ద సర్వర్స్ అవన్నీ హోస్ట్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది దానికి ఆ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుందండి మా దగ్గర నుంచి రావట్లేదు డబ్బు మా సినిమా పరిస్థితి చేయబడుతుంది దాని ద్వారా నష్టపోతున్నాం తప్ప మేమే వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు సో డబ్బు ఎవరు ఇస్తున్నారు వాళ్ళకి అదంతా రన్ చేయడానికి మీరే ఇస్తున్నారు మీ పర్సనల్ డేటా అమ్మడం ద్వారా ఇస్తున్నారు సో ఈ పర్సనల్ డేటా అన్నది చాలా మందికి తెలియదు చాలా మందికి తెలియవచ్చు చాలా మందికి తెలియపోవచ్చు సింపుల్ థింగ్ మీ పేరు మీ ఫోన్ నెంబరు ఆర్ మీ పేరు మీ ఆధార్ కార్డ్ నెంబరు ఆర్ మీ పేరు ఆర్ మీ జస్ట్ మీ ఈమెయిల్ ఐడి ఈ మాత్రం ఇన్ఫర్మేషన్ ఉంటే చాలండి సైబర్ క్రైమ్ కమిట్ చేయడానికి అంటే ఒక రకం కాదు అది కొన్ని వందల వేల రకాలుగా వాళ్ళు మీ ఇన్ఫర్మేషన్ని క్రిమినల్స్ కి అమ్ముతున్నారు మీ దగ్గర నుంచి మీరేంటి మీరు తీసుకోవడానికి జస్ట్ మీ పేరు ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోద్ది అనుకుంటున్నారు బట్ ఆ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు క్రిమినల్స్ కమ్ముతున్నారు ఆ క్రిమినల్స్ చేసే సైబర్ క్రైమ్స్ దాని మూలంగా ఎఫెక్ట్ అయినాయి ఎన్నో సార్లు ఎన్నో రకాలుగా వీడియోస్ లో చూపిస్తున్నాం జస్ట్ డబ్బులు పోవడం కాదు ప్రాణాలు పోయే వరకు వెళ్తుంది సో ప్లీజ్ అండర్స్టాండ్ మాకన్నా కూడా మీరు ఎక్కువ లూజ్ అవుతున్నారు ఈ పైరసీ చేయడం మూలంగా ప్లీజ్ డోంట్ గెట్ ఎఫెక్టెడ్ ఎవ్రీ వన్ హ్యాస్ ఎ చాయిస్ కొన్ని వందల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి చూడడం ఒకటి సంవత్సరానికి కొన్ని వందల రూపాయలు పెట్టి నెట్ఫ్లిక్స్ లాంటి లెజిటిమేట్ సైట్స్ తీసుకుని సినిమా చూడడం ఒకటి ఫ్రీగా ఈ పైరసీ సినిమాల్లో పైరసీ సైట్ లో చూడడం ఒకటి చాయిస్ ఈస్ యువర్స్ చూస్తారా ఆర్ ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా నమస్కారం ఫస్ట్ లెట్ మీ కంగ్రాజులేట్ తెలంగాణ పోలీస్ ఒక టూ మంత్స్ బ్యాక్ ఇక్కడే టూ త్రీ మంత్స్ బ్యాక్ ఇక్కడ సివి ఆనంద్ గారిని కూడా కలిసాం అప్పుడు స్టార్ట్ చేసింది ఇప్పుడు సజనార్ గారు ఈస్ కంటిన్యూంగ్ ద ఫైట్ ఫర్ అస్ ఫైట్ ఫర్ ద దైరసీ లెఫ్ట్ కంగ్రాచులేట్ ద హైదరాబాద్ పోలీస్ హైదరాబాద్ పోలీస్ అండ్ తెలంగాణ పోలీస్ నాట్ జస్ట్ ఫర్ ద తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు చేసిన దిస్ థింగ్ వాట్ దన్ రైట్ నౌ ఇది ఇట్స్ ఫర్ ఆల్ ద తమిళ్ ఫిలిం ఇండస్ట్రీ అండ్ హిందీ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా సఫర్ అవుతున్నారు ఎప్పటి నుంచో ఇన్ఫ్యాక్ట్ ఈ ఐబొమ్మ అనేది అతన్ని క్యాప్చర్ చేసింది కానీ నాకు కొలీగ్ ఫ్రమ్ చెన్నై హెట్ కాల్డ్ వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ చేయలేని మీరు చేశారు అక్కడ అని సో లెట్ మీ రేలీ రియలీ కంగ్రాచులేట్ ద హోల్ టీమ్ ఆఫ్ తెలంగాణ పోలీస్ అండ్ రాజమౌళి గారు అన్నట్టు చిరంజీవి గారు అన్నట్టు ముందు సజ్జనార్ గారు అన్నట్టు జస్ట్ కేవలం ఒక ఇరవై కోట్ల కోసం కాదు ఇతను చేసేది వీళ్ళు చేసేది దీని వెనకాల చాలా పెద్ద ఇంటర్నేషనల్ ర్యాకెట్ ఇస్ ఇంటర్నేషనల్ ఫ్రాడ్ ఇస్ ఫిఫ్టీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అన్నారు సజన సజ్జనార్ గారు సో వాళ్ళ పర్సనల్ డేటా ఇస్ కంప్లీట్లీ ఎక్స్పోజ్డ్ వీళ్ళకి అండ్ ఐ రిమెంబర్ మా ఇంట్లో కూడా మా ఫ్యామిలీలో కూడా జస్ట్ అబౌట్ సిక్స్ మంత్స్ బ్యాక్ సెవెన్ మంత్స్ బ్యాక్ ఇదే జరిగింది ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ ఇస్ డన్ సో వాళ్ళు ట్రాక్ చేస్తారు వీక్నెస్ చూసుకుంటారు ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని ఎలా చేయాలి అని చేసి అండ్ దే హ్యావ్ ఆల్ ద డీటెయిల్స్ క్రెడిట్ కార్డ్ అకౌంట్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అండ్ కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం ఇది సినిమాలు చూపించడం అనేది ఇట్ ఇస్ అ బిగ్ ట్రాప్ ట్రాప్ అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది టు టేక్ టు థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ దిస్ ట్వంటీ క్రోర్స్ అన్న సజ్జనార్ గారు అన్నది ఈజ్ అ వెరీ స్మాల్ అమౌంట్ వాళ్ళకి అండ్ మూడు కోట్లు దొరికిందన్నారు నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా ఫ్యామిలీ మెంబర్ యాట్ అప్రోచ్ ద పోలీస్ నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్గా వన్ పోలీస్ గేమ్ ఆన్ లైన్ లైన్ వచ్చిన కానీ వాళ్ళు ఒక సెకండ్లో మాయమైపోయారు వాళ్ళని ట్రేస్ చేయడం కూడా కుదరలేదు తర్వాత అంత పకడ్బందీగా ఉన్నారు సో ఇలా ఫ్రీగా నథింగ్ ఈజ్ ఫ్రీ రాజమౌళి గారు అన్నట్టు నథింగ్ ఈజ్ ఫ్రీ అండ్ పైరసీ ఇస్ ఇల్లీగల్ సజనార్ గారు అన్నట్టు సో ప్లీజ్ టేక్ ఇన్ టు మైండ్ టేక్ ఇన్ టు కాషన్ ఇవన్నీ చూసుకోండి అండ్ ఒక మీరు ఏదో ఫ్రీగా సినిమా చూస్తున్నారని మాత్రం అనుకోవద్దు దాని వెనకాల చాలా పెద్ద ప్లాన్స్ ఉన్నాయి అవి మాత్రం గమనించండి కేర్ఫుల్గా ఉండండి అండ్ వన్స్ అగైన్ ఐ థ్యాంక్ హోల్ టీమ్ అండ్ థ్యాంక్ యూ సార్ బ్లెస్ హలో అందరికీ నమస్కారం అండి Extremely sad for what has happened in Saudi Arabia. Our family members under key are total condolences, heartfelt condolences. To the police department of Telangana, congratulations, sir. You've been our heroes. Thank you very much for making our lives so much better. Uh, from the industry, from all the producers, distributors, exhibitors, all the workers, a very, very, very big thank you, sir. Thank you very much, sir. Pudu, to the public, వాట్ ఈస్ వెరీ క్లియర్ రాజమౌళి గారు చెప్పారు అందరు చెప్తా ఉన్నారు మాకు మార్జినల్ లాస్ ఆర్ ఎక్కువ లాస్ బట్ ద రియల్ లాస్ ఇస్ యువర్ పర్సనల్ లాస్ ఇందాక రాజమౌళి గారు వస్తే డూ వీ అండర్స్టాండ్ మన డేటా పోతే ఏం పోతుంది అనేది మనకు అర్థం అవుతుందా అర్థం కాదా వాట్ హ్యాపన్స్ ఇఫ్ ఐ లూజ్ నా ఐడెంటితాన్ని చేస్తే ఏమవుతుంది వాడు ఏం చేయగలరు దానితోటి యూ కెన్ ఓపెన్ అ న్యూ క్రెడిట్ కార్డ్ ఆర్ మై నేమ్ హలో ఈ కెన్ ఓపెన్ బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ తన మెడికల్ ట్రీట్ మన పేరు మీద మన మెడికల్ ఇన్సూరెన్స్ ఇస్తూ మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోగలడు వాడు గవర్నమెంట్ బెనిఫిట్స్ హీ కెన్ అప్లై ఫర్ దాట్ హీ కెన్ గెట్ ఎ జాబ్ యూజింగ్ యువర్ నేమ్ ఆల్ దీస్ థింగ్స్ విల్ లీడ్ టు లాట్ ఆఫ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫర్ అసన్ మీ క్రెడిట్ స్కోర్స్ తగ్గిపోతాయి దాన్ని మళ్ళీ ఫైట్ చేయడానికి మీకు లీగల్ ఫీజు సివిల్ కేసెస్ అన్ని జరుగుతాయి యవర్ అకౌంట్స్ విల్ బి టేకన్ ఓవర్ ద ఎమోషనల్ టర్మ్ ఆయిల్ దట్ యూ హ్యావ్ ఫర్ ఆల్ దీస్ థింగ్స్ సో జస్ట్ కీప్ దట్ ఇన్ మైండ్ అండి మీరు అది ఫ్రీగా సినిమా చూడటం వల్ల హీ కెన్ ప్లే అ గేమ్ ఆన్ యూ అది అవాయిడ్ చేయటం ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనం అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి దానికి ఇందాక సజ్జనార్ గారు చెప్పినట్టు యూస్ గివన్ అస్ కాల్ దట్ వన్ నైన్ త్రీ జీరో ఫైండ్ అవుట్ వేర్ వీఆర్ బికాస్ దట్ ఈస్ ద బిగ్గెస్ట్ క్రైమ్ ఇన్ ద వరల్డ్ టుడే danik Miru, you're just pouring uh, oil to that fire so stay away from that that will be the biggest lesson that all of us have to take back and take. let's let our, let our data not get stolen thank you sir thank you very much sir.